నేను ఈరోజు హలో ఫ్రెండ్స్ నమస్తే. నేను ఈరోజు చిక్కుడుకాయలు పచ్చడి పడుతున్నాను. ఇవి మన చెట్లు, ఇవి చిక్కుడుకాయలు, ఇవి మన చెట్లు అంటే ఆర్గానిక్ చిక్కుడుకాయలు. నేను ఆల్రెడీ మీకు చిక్కుడు చెట్టు చూపించాను ఒకసారి. అవి ఇక ఉగాది వస్తుంది కదా ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం ఉగాది వస్తుంటే మాత్రం చిక్కుడు చెట్లు ఎట్టు పెట్టరు. ఇక అటు ఇదిగో ఒక అరకిలో కాయలు వచ్చింది ఫ్రెండ్స్. అరకిలో కాయలకి నిలవ పచ్చడి, రోజువారీ పచ్చడి కాదు ఇది, నిలవ పచ్చడి. నిలవ పచ్చడికి మీకు ఎలా చేసుకోవాలో ఏంటో అనేది నేను చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎన్నాళ్ళైనా కానీ ఈ పచ్చడి పాడవదు. నేను ఎప్పుడు కిలో పట్టేదాన్ని ఫ్రెండ్స్. నేను ఇక్కడ లేనప్పుడు మా వారు దానికి నీళ్లు పోసి పొయ్యిక అది పాడైపోయింది. నేను వచ్చిన కాంచి నీళ్ళు పోయటం వలన చిక్కుడుకాయలు ఎంత తాజాగా వచ్చినాయో చూడండి. అసలు ఎంత తాజాగా ఉన్నాయో చిక్కుడుకాయలు మాత్రం. దాని దగ్గరకు వచ్చి చూపి. ఓకే సరే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఏం చేయాలనేది చూపిస్తాను మీకు నేను. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మనం మూకుడు పెట్టేసుకుని ఆవాలు మెంతులు వేపుకోవాలి. ముందు మెంతులు వేయాలి, ఆవాలు వేయకూడదు. ఆవాలు వేస్తే చేదు వచ్చేసింది. అరకిలో చిక్కుడుకాయల పచ్చడికి ఆవాలు 1 టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను ఆవాలు, అది ఒక్క స్పూనే ఫ్రెండ్స్. ఇదిగో ఒక్క స్పూన్ ఆవాలు వేసాను అంతే, నేను ఎక్కువ వేయట్లేదు. ఒక స్పూన్ ఆవాలు, లేదంటే ఎక్కువ వేసారంటే మీకు చేదు వచ్చేసిద్ది. 3 స్పూన్లు 3 స్పూన్లు, సారీ ఫ్రెండ్స్ నేనే తప్పు చెప్పాను. 3 స్పూన్లు ఆవాలకి ఒక్క స్పూన్ మెంతులు వేయాలి. 3 స్పూన్లు ఆవాలకి ఒక్క స్పూన్ మెంతులు వేయాలి. ఒక్క స్పూనే మెంతులు వేసింది, నేను మెంతుల్ని ఆవాలని చెప్పాను, సారీ ఫ్రెండ్స్. ఒక్క స్పూను మెంతులు వేయండి. ఒక్క స్పూను, ఇదిగోండి ఒక్క స్పూనే ఉండి ఇవి. ఒక స్పూన్ మెంతులు వేసి ముందు మెంతులు వేగించుకోవాలి, తర్వాత ఆవాలు వేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే ముందు ఆవాలు వేస్తారు, ఆవాలు చేదు వచ్చేసింది. ముందు మెంతులు సన్నటి మంట మీద వేగించుకోవాలి. ఓ తొందర తొందరగా అయిపోవాలని హై హైగా పెట్టొద్దు అసలు, మీరు సిమ్లోనే పెట్టి వేగించుకోండి. ఇవి మొన్న మా వారు క్యాబేజీ పచ్చడి తెచ్చాడు, క్యాబేజీ పువ్వు తెచ్చాడు. దాన్ని పచ్చడి పెట్టడానికని కొన్ని ఆవాలు నేను తీసాను. తర్వాత నేను మామిడికాయ తురుము కూడా పెట్టాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టుకుంటాను ఫ్రెండ్స్. అప్పటికప్పుడు చేసుకుని ఓ డబ్బాలో పెట్టుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి అట్లా ఏమి ఉండదు. చూడండి ఇదిగో మెంతులు వేగిపోయి కూడా, మెంతులనే వేగిపోయి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులకి 3 స్పూన్లు ఆవాలు పోసుకోవాలి. నాకు లెక్క తెలుసు కాబట్టి నేను సుమారుగా పోసేసేస్తున్నాను. ఇదిగోండి ఇవి దోరగా ఏగాలి. ముందు మెంతులు వేయాలి. ఒక స్పూన్ మెంతులు వేసి 3 స్పూన్లు ఆవాలు వేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 3 వంతులు ఆవాల పిండి, ఒక వంతు మెంతి పిండి. అదే ఏ పచ్చడికైనా మనకి కరెక్ట్ కొలత. అందుకనే నేను 3 స్పూన్లు ఆవాలు వేసాను, 1 స్పూన్ మెంతులు వేసాను. ఎందుకు ఇన్ని మాట చెప్తున్నానంటే మెంతులు ఎక్కువ వేసేసి చేస్తే చేదు వచ్చేసిద్ది, పచ్చడి అస్సలు టేస్టీ ఉండదు. నాకు అలవాటే ఫ్రెండ్స్ ఏడు పట్టుకోవటం, అందుకని నేను ఇలా పట్టుకుంటున్నాను. చెగ తగిలిందా లేదా ఆవాలకని. చెగ తగిలింది ఫ్రెండ్స్. తగిలినప్పుడు మనం ఏం చేయాలంటే జస్ట్ ఆ వేడి చాలు ఆవాలకి, ఓ ఎక్కువ వేపకూడదు, చేదొచ్చేసిద్ది. మెంతులే మనం బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారాక పొడిగొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను తర్వాత మీకు పొడిగొట్టే ముందు చూపిస్తాను. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు వేపుకోవాలి. వేపుకోవటానికి డీప్ ఫ్రై చేస్తున్నాను, దానికి అంత నూనె చాలు ఫ్రెండ్స్. తర్వాత అనేది తర్వాత చూపిస్తాను. సరిపోతే మనం అప్పుడు చూసుకుందాం, నూనె వేడెక్కాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవి ఏనలు తీయబాకండి. ఏనలు తీస్తే ఏమైందంటే మీకు ఇప్పుడు ఇలా ఏనలు తీసారు, నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇది ఏనలు తీసారు ఇలాగ. ఇలా ఏనలు తీస్తే ఏమైందంటే దీంట్లో ఉండ పప్పు వచ్చేసింది బయటికి. ఇలా ఏనలు తీయకూడదు ఎప్పుడైనా సరే. ఏనలు తీయకుండా మీరు శుభ్రంగా ఒకటికి 2 సార్లు కడుక్కుని ఆరబెట్టి మళ్ళీ ఏపే ముందు గుడ్డ పెట్టి తుడుచుకోవాలి. క్లాత్ పెట్టి తుడుచుకోవటం వల్ల ఏమైందంటే మనకి ఎక్కడైనా చెమ్మ ఉంటే పోయింది. చూడండి, ఎట్టైనా ఆర్గానిక్ కాయలు ఆర్గానిక్ కాయలు ఫ్రెండ్స్. నేను ఇవాళ వెళ్ళాను వీటిలోకి కొంచెం చిక్కుడుకాయలు ఇంకా కొనుక్కొద్దామని, అసలు ఏం బాగలేదు ఫ్రెండ్స్. అన్ని చిక్కుడుకాయలు కొంటే వాటిలో కొన్ని నచ్చ పురుగులే ఉన్నాయి. అదే మన చెట్టుకు వచ్చిన చిక్కుడుకాయలు ఒక్కటి కూడా పురుగు లేదు. అది నేను ఇంకా మొక్కలు ఫ్రెండ్స్ ఆవేరు ఇయ్యరు అంటూ వేయను, పశువుల పేడ వేస్తాను. అలాగే ఎగ్గు మంచి నూనె కలిపి మిక్సీ పట్టేసి 5 లీటర్లు కలుపుకుని మొక్కలకి చల్లుతాను. ఒకరోజు నా మొక్కలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. సరే, నూనె వేడెక్కింది, నేను అనేది చూపిస్తాను ఏపి. కొంచెం కొంచెంగా వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ నూనె లేదు కాబట్టి నేను కొంచెం కొంచెంగా వేపుకున్నాను. ఇవి వేగిన తర్వాత చూపిస్తాను. ఇలా మీకు ముందు చూపించిన వీడియో అది నేను ఇది ఏపేసేసాను. ఇవి వేగిస్తున్నాను. ఇవే అరకిలోకి 2 సార్లు వచ్చినాయి ఫ్రెండ్స్ వేపటానికి, అంతే. తినటానికి 2 రోజులు కూడా పట్టదు మా ఆయనకి. నేను తినను చిక్కుడుకాయలు, మా ఆయన అయితే పిచ్చి పిచ్చిగా తింటాడు, ఆయన కోసమే పెడతాను. ఏ చిక్కులు పడితే ఆ చిక్కులు పెట్టబాకండి. ఇలా చిన్నగా ఉండ 3 చిక్కుళ్ళే, ఇవి 3 పప్పులే, చిన్న చిక్కుళ్ళు అంటారు, మన ఏళ్ళు అంత బాగా ఉంటాయి, ఆ చిక్కుళ్ళే పట్టండి.
ఇదిగోండి ఏగో వచ్చినాయి చూడండి. నేను మీడియం మంట మీద పెట్టలేదు ఫ్రెండ్స్, హైలోనే హైలోను పెట్టలేదు, చక్కగా సిమ్లో పెట్టుకుని వేగించుకున్నాను.
అదేలేండి. మరి అవన్నీ పనులు చేయాలి కదా నువ్వు అయ్యా.
ఎప్పుడైనా సిమ్లో పెట్టి వేగించుకుంటే లోపలికి ఏగి మనకి పచ్చివాసన ఉండదు, టేస్టీగానే ఉండిద్ది.
రా అసకాలం వస్తే మనకి చెప్పాలి సునామీ గారు చెప్పింది. ఏదో బండి నచ్చిన బండి తీసుకుని రెండు ముక్కలు వేసుకుంటా తేలిక రెండు డబ్బులు వస్తాయిగా.
ఏమండి మీ వాయిస్ తగ్గియాలి, నేను వీడియో తీసుకుంటున్నాను.
స్టీల్ పోతాం కదండి.
మా వారు ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నా అరుస్తాడు, వీడియో తీయపోయినా అరుస్తాడు.
మరి ఇప్పుడు నేను పాయింట్ చెప్పలేదు ఇంకా
మీ భర్తలు కూడా అంతేనా, హింసించుకు తింటారు కదా.
ఒక బండి
చూడండి ఫ్రెండ్స్ వేగిపోయి నేను ఇప్పుడైనా తీసేస్తున్నాను.
అది రేపు అయ్యిద్ది ఇక.
మరీ గట్టిగా ఏపేయబాకండి, అది రుచి ఉండదు మనకి, గట్టిగా ఏగకూడదు. ఇప్పుడు వీటిని కూడా కలిపి ఇంకోసారి ఏగిస్తున్నాను.
అవునవును సరే గంట అయిద్దిగా.
చూస్తుంది తీస్తున్నామమ్మా చక్కగా. వీటిని కూడా కలిపి ఇక్కడ తీసుకురా దగ్గరికి.
సరే.
మమ్మీ ఏం చేస్తున్నా?
చిక్కుడుకాయల పచ్చడి ఫ్రెండ్స్ వేగిపోయి తీసేస్తున్నాను. ఇప్పుడు అరగంట ఫ్రెండ్స్, మనకు అరగంట కూడా పట్టదు, 20 నిమిషాలు లేదా 15 నిమిషాలు అంతే. చూడండి ఏగిపోయి తీసేసాను. అన్నీ ఉంటే ఏం లేదు ఫ్రెండ్స్. దీనికి చింతపండుతో చేస్తున్నాను నేను, నిమ్మకాయలతో కూడా చేసుకోవచ్చు, అది ఇంకోసారి చూపిస్తాను. నా దగ్గర ఉడకబెట్టిన చింతపండు ఉంది. దీనికి అరకిలోకి ఎంత చింతపండు వేసుకోవాలి అంటే ఒక 50 గ్రాముల చింతపండులో ఉడికి నీళ్ళు పోసి నానబెట్టండి. నానబెట్టి బాగా పిసికేసి, పిసికిన తర్వాత దాన్ని గిట్టంటి బాండీలో వేసి ఉడకబెట్టేసేయండి. ఉడకబెట్టి దగ్గరకు వచ్చిందాక ఉడకబెట్టండి. ఎలా దగ్గరకు రావాలనేది నేను మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇలా దగ్గరకు రావాలి చింతపండు అనేది. ఇలా వచ్చిందాక ఉడకబెట్టండి. నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను చింతపండు ఉడకబెట్టేసాను ఫ్రెండ్స్ అని. ఇలా ఉడకబెట్టుకుంటే నాకు పిల్లలు బాక్స్ కట్టడానికి ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేపేసాను కదా చూడండి. ఇప్పుడు తిరగమాత దినుసులు వేపుతున్నాను. ఫస్ట్ తిరగమాత వేపేసాను అనుకోండి, మనకు చాలా ఈజీగా అయిపోద్ది. తిరగమాతకి ఎండుమిరపకాయలు ముందు నేను ఎప్పుడు ఎండుమిరపకాయలు ఎర్రగా వేపుకుంటాను ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి తిరగమాత దినుసులు ఒక స్పూన్ వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు క్రిస్పీగా పంటి కింద తగులుతుంటే బాగుంటాయి అనుకుంటే ఇంకెక్కువ వేసుకోండి. నేను మాత్రం ఒక స్పూన్ వేస్తున్నాను. ఓకే, ఇవి దూరగా వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేను ఒక 6 చిన్నుల్లిపాయలు, 6 చిన్నుల్లిపాయలు కచ్చాపిచ్చాగా దంచి వేస్తున్నాను. చూడండి 6 చిన్నుల్లిపాయలు.
చాలు. దాన్ని ఇది చేయకూడదు, ఈ పీసులన్నీ తీసేసుకోవాలి. మా వారైతే పీసులు వేయమని అక్కడి నుంచే చెబుతున్నాడు, అందుకని అట్టాగే వేసేస్తున్నాను. నేనైతే అవి తీసేసుకుంటాను. ఎట్లాగో మనం పచ్చడి కలిపేటప్పుడు అవి పైకి తేలుతాయి. ఇప్పుడు చిన్నులపాయలు కూడా కచ్చా పిచ్చాగా దంచుకున్నాయి, వేగించుకోవాలి. దీంట్లో కనిపిస్తుందా మీకు? క్లియర్ కనిపించదు. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకోవాలి. నేను మూకుడు cut. Hello friends, ఇందాక నేను చెప్పాను కదా చిక్కుడు చెట్టు చూపిస్తానని మీకు. ఇదిగోండి చిక్కుడు చెట్టు పాడు చేసి పడేసాడు మా ఆయన. ఇప్పుడు కనపడుతున్నాయి చిక్కుడుకాయలు, ఇన్నాళ్ళు ఇందాక అనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు. ఇది చిక్కుడు చెట్టు పాడైపోయింది ఫ్రెండ్స్, సంవత్సరం అయింది కదా. ఇక కొత్త సంవత్సరం వచ్చిందంటే చిక్కుడు చెట్టు తీసేయాల్సిందే మనం. ఒకరోజు నేను పెట్టిన మొక్కలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఒకరోజు నేను పెట్టిన మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి చిక్కుడు చెట్టుకు పూత వచ్చింది, ఇక్కడ కాయ వచ్చింది. కానీ మనం ఉగాది వచ్చిందంటే తీసేయాల్సిందే అది. సరే ఫ్రెండ్స్, కట్టేసాం కదా. గ్యాస్ కట్టేసిన తర్వాత మనకి ఎంత చింతపండు గుజ్జు కావాలో అది నూనెలో వేసుకోవాలి. ఏమన్నా చెమ్మ ఉంటే పోయిద్ది, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కొంచెం చెమ్మ ఉంటే పోయిద్ది అని నేను నూనెలో వేస్తున్నాను. మీరు అనుకోండి ఉడకబెట్టింది అయితే నూనెలో తిరగమాతలో వేయాల్సినంత అవసరం లేదు, మామూలుగానే వేసేసుకోండి. చక్కగా ఉడికి నీళ్ళు పోసి ఉడకబెట్టేసి దగ్గరకు వచ్చేదాకా ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టిన దాన్ని చిక్కుడుకాయల్లో వేసేయండి. చూడండి నేను దీంట్లో 2 స్పూన్లు వేసాను. పులుపు కొంచెం ఉండాలి ఫ్రెండ్స్, చిక్కుడుకాయల్లోకి ఆ పులుపు అనేది దిగాలి. ఇప్పుడు ఆ వేడి చేసిన నూనెలో ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టి అది కట్టేయకుండా చింతపండు గుజ్జు కానీ వేసారంటే మాడిపోయి చేదు వచ్చేసిద్ది గుజ్జు అనేది. నేను అందుకని కట్టేసి, లేదా సిమ్లో పెట్టుకోండి, ఏం కాదు. చూడండి ఇదిగోండి గుజ్జు అనేది ఇలా ఉడకబెట్టేసేసాను. నేను ఎప్పుడు చింతపండు గుజ్జు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. పసుపు వేసి కొంచెం మంచి నూనె వేసి దగ్గరకు రాగానే ఉడకబెట్టేసి దించి ఓ డబ్బాలో పెట్టుకుంటే మనకు 6 నెలలైనా పాడవదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక చల్లారిపోయిద్ది. ఆల్రెడీ చల్లారిపోయింది కూడా. ఇది చల్లారిపోయే లోపల మనం దీంట్లో ఏమేం కావాలనేది నేను చూపిస్తానండి. దీని అవసరం మనకు తర్వాత ఉండిద్ది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేగించాను కదా, ఇది సాల్ట్ కాదు, కల్లుప్పే. నేను ఆడిచ్చేసి ఎండబెట్టేసి మిక్సీ పట్టేసుకున్నాను, అది అనమాట. ఇది సాల్ట్ కాదు, కల్లుప్పే. ఎంత వేయాలి కల్లుప్పు అంటే మనకు అరకిలోకి ఇదిగోండి ఈ స్పూన్ తోటి ఒక స్పూను కల్లుప్పు మిక్సీ పట్టింది. అదే మిక్సీ పట్టింది అనుకో 2 స్పూన్లు వేసుకోండి, ఒక స్పూను కల్లుప్పు. ఓకే, ఇదిగోండి 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం. తర్వాత వేసుకుందాం మనం, కలిపిన తర్వాత సాలకపోతే మళ్ళీ మనం వేసుకుందాము. ఇదండి మిక్సీ పట్టించారు మా వారు. ఆవాలు మెంతుల పిండి ఇందాక మనం వేపాం కదా, అది చూడండి. ఇది ఒక 2 స్పూన్లు ఉండిద్ది ఫ్రెండ్స్, 2 స్పూన్లు ఉండిద్ది అంతే, అంతకుమించి ఏమి ఉండదు ఇది. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఈ పొడి ఎక్కువ వేసుకోవాలి, కారం ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, మనకు సరిపోనే వేసుకోవాలి. మాకు గ్రేవీ కావాలని కారం ఉప్పు వేసుకుంటాము అని అంటే అది అసలు పచ్చడి అనిపించుకోదు. కరెక్ట్గా ఇది 2 స్పూన్ల కన్నా ఎక్కువ ఉండదు, నేను అందుకని 2 స్పూన్లు వేసేసేస్తున్నాను. మూతలో ఉన్నది కూడా వేస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఇలా ముక్కలు వేపిన ముక్కలకి కారము, ఉప్పు, మెంతుల పొడి, ఆవాల పొడి పట్టించాలి. చూడండి ఎలా పట్టుకుందో చూడండి, చూశారు కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు మనం తిరగమాత వేసిందంతా దీంట్లో కలిపేసుకోవాలి. నేను కలుపుతాను. నాకైతే నూనె కరెక్ట్గా సరిపోయిద్ది, నేను వేసిన నూనె. చింతపండు గుజ్జు అంతా ఉడకబెట్టేసుకున్నాం కదా మనం, అదంతా కూడా నాకు సరిపోయిద్ది. చూడండి, మా వారికి పచ్చడి అంటే ప్రాణం, నా ప్రాణం తెస్తాడు పట్టమని. గుచ్చుకుంటుంది లోపల. వావ్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎండుమిరపకాయలు అండి ఎక్కువ వేసుకోండి పచ్చట్లో, ఎండుమిరపకాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను స్వచ్ఛమైన మీకు పల్లెటూరులో పండే చిక్కుడుకాయలు పచ్చడే చూపిస్తున్నాను. ఇవి న్యాచురల్గా పండిన చిక్కుడుకాయలు, కొనుక్కొచ్చినవి కాదు. మా ఇంట్లో ఏ చిక్కుడుది నేను పాదు కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి. కోసాను చిక్కుడుకాయలు, ఆ పాదు తప్పించేయాలి. చూడండి, మనం అంత నూనె వేసాము ఇంత నూనె వేసాము అనుకున్నాం, మా దగ్గరకు తీసుకొచ్చి కొంచెం నూనె కూడా లేదు ఫ్రెండ్స్, పీల్చేసేసింది.
చూసారా? ఇప్పుడు ఇది ఇలా ఉన్నప్పుడు మళ్ళీ మనం ఒక 2 వెల్లుల్లిపాయలు పచ్చివి దంచేస్తే ఏమైందంటే అదొక రకమైన టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. నూనెలో వేపాం మనం నాలుగు వెల్లుల్లిపాయలు వేసి వేపేసాం నూనెలో. కానీ పచ్చివి కూడా ఒక 3 దంచి వేయండి. మనకు ఫుల్గా ఒక ఉల్లిపాయ పట్టింది, ఒక ఉల్లిపాయ, ఒక చిన్నుల్లిపాయ పట్టింది అరకిలోకి. చూడండి, నేను బాగా ఏం దంచలేదు, లైట్గా దంచాను. ఇలా దంచిన దాన్ని మీరు ఇది ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకోండి. చూసారా? ఇలా ఇలా వేసుకోవటం మూలన ఆ పచ్చిది 2 రోజుల తర్వాత ఊరి పంటి కింద పడి చాలా అంటే చాలా నాకు నీళ్లు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. పచ్చడి ఎంక చూస్తుంటేనే నాకు నీళ్లు ఊరిపోతున్నాయి. దీంట్లో మా వారికి మా పిల్లకి అన్నం కలిపి పెట్టాలి. నాకు కుప్పని నొప్పి వస్తే వాళ్ళే నేను వెళ్ళి క్లీన్ చేయించుకొచ్చాను. నేను కారం తినకూడదు 2 రోజులు. చూడండి, అస్సలు నూనె సరిపోలేదు. అంత నూనె వేసాం కదా, మనకు అస్సలు సరిపోలేదు ఈ పచ్చడికి.
మమ్మీ అయిపోయిందా?
కొంచెం నూనె కాసి పోస్తాను ఫ్రెండ్స్. పోసిన తర్వాత మీకు వీడియో అనేది చూపిస్తాను. మనకి దీనికి అరకిలో చిక్కుడుకాయలకి ఎంత నూనె పట్టిందంటే ఒక కప్పు నూనె, ఒక కప్పు నూనె పట్టింది. ఒక 100 గ్రాములు నూనె పట్టింది అంతే. పైకెత్తి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. నేను దీంట్లో ఏమీ చేయలేదు. నేను వీడియో ఆపేసి ఏదో చేశాను అనుకుంటున్నారు. కొంచెం నూనె తగ్గిందని నూనె కలిపాను అంతే. ఒక అరకప్పు, ఒక కప్పు నూనె పట్టింది ఫ్రెండ్స్ అరకిలోకి. 2 స్పూన్లు ఉప్పు, 4 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఆవాలు మెంతి పొడి. ఆవాలు ఎట్లా అంటే 3 స్పూన్లు ఆవాలకి 1 స్పూను మెంతులు వేసుకుని ఏపి సన్నటి మంట మీద ఏపి పొడి చేసుకోవాలి. 2 వెల్లుల్లిపాయలు కొట్టేసాను, మళ్ళీ పచ్చివి 2 వేసాను. నూనెలో వేసాను, దీంట్లోనూ వేసాను. పచ్చివి ఎందుకు వేసాను అంటే 4 రోజులు ఉండాక అవి మాగి ఆ చింతపండు గుజ్జు, ఆ ఆవాల పిండి అది ఏదైతే పట్టిందో అది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ బౌల్లోకి తీసి చూపించుకుందాం. ఈ బౌల్లోకి మీకు తీసి చూపిస్తాను. సేమ్ చూడండి, ఎంత టేస్టీగా మనకి ఎక్కడా రాదు ఫ్రెండ్స్. మనం వాటిల్లో కానీ లేదా పచ్చళ్ళలో షాపుల్లో కానీ కొనుక్కు తిన్నా కానీ ఇంత టేస్ట్ రాదు. అది కేవలం మన ఇంట్లో చేసుకుంటేనే వచ్చింది. అది మీకు ఇంత టేస్టీగా ఎక్కడా రాదు, కేవలం మనం ఇంట్లో చేసుకుంటేనే వచ్చిద్ది. ఈ నూనె ఉంది అనుకుంటారేమో, అసలు 2 రోజుల తర్వాత దీన్ని చూస్తే నూనె అంటూ ఏముండదు, పీల్చేసి ఆవాల పిండి మెంతి పిండి ఏముందో మరి దాంట్లో అంత గొప్పదనం నాకైతే తెలియదు గ్రామ్ ఫ్రెండ్స్.
చేసి.
ఇది పీల్చేసిద్ది. అది చూడండి,
మమ్మీ మమ్మీ చూడు.
ఒక నిమిషం ఉండమ్మా. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు తీసుకురొచ్చింది తల్లి.
కంగారు పడండి.
చూడండి ఫ్రెండ్స్, నిలవ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి నిలవ పచ్చడి తయారీ విధానం మీరు చూశారు. టేస్ట్ చూసి కూడా చెప్పండి మీరే. ఎలా టేస్ట్ చూడాలి అనుకుంటారేమో, మీరే మీ ఇంట్లో నేను ఎలా అయితే ఏ కొలతలతో చూపించానో ఆ కొలతలతో వేసుకోండి. సింపుల్. అరకిలోకి చిక్కుడుకాయలకి 100 గ్రాముల చింతపండు ఉడికి నీళ్ళలో పోసి గుజ్జు తీసి నూనె వేసి ఉడకబెట్టేసుకుని దగ్గరకు వచ్చినప్పుడు పసుపు నూనె వేసి తిప్పేయండి. దాన్ని తీసి పక్కన పెట్టిన తర్వాత 3 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేపేసి పొడి చేసేయండి. చిక్కుడుకాయలు వేపి దగ్గర పెట్టుకుని తిరుమల దినుసులు ఎండుమిరపకాయలు వేపేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఆ బౌల్లో ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవాల పిండి, చిక్కుడుకాయలు అన్నీ కలిపి చేసిన పచ్చడి ఇది. ఎందుకు మళ్ళీ ఇప్పుడు అంత వివరంగా చెప్తున్నాను అంటే మధ్యలో ఎవరైనా మన వీడియో చూస్తే వాళ్ళకు కూడా తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. ఒక్క రవ్వ చేతి మీద వేసుకుని చాలా బాగుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు తెలియట్లేదు, ఉప్పు తెలియట్లేదు అంటే ఉప్పు పట్టిద్ది, కొంచెం పట్టిద్ది. కానీ ఈరోజు నేను ఉప్పు కలపను, నేను వేసిన దానికి కరెక్ట్గానే ఉంది. 2 రోజుల తర్వాత చూపిస్తాను మీకు. ఇదంతా ఊరి పైకి తేలిద్ది, నూనె అనేది ఊరి పైకి తేలిద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిక్కుడుకాయల పచ్చడి ఎవరెవరికో ఇష్టమో వాళ్ళందరూ ఈ వీడియో చూడండి, చాలా బాగా కుదిరిద్ది. కుదిరిన తర్వాతే లైక్ కొట్టండి. అది ఫ్రెండ్స్, నాకైతే బాగా కుదిరింది. నేను టేస్ట్ చూసాను మీ ముందే, చాలా టేస్టీగా ఉంది. సరే friends, bye friends. Hello friends, ఇందాక చిక్కుడుకాయలు పచ్చడి పెట్టాను కదా, మా పాప మా వారు కలిపెట్టు కలిపెట్టు అని నా ప్రాణం తీస్తున్నారు. ఇప్పుడు అసలు ఏం బాగోదు అని చెప్తున్నా సరే కలిపెట్టమంటున్నారు. అందుకని ఇదిగోండి,
కింద నూనె చూడు, కింద అంతా నూనె.
మరి పచ్చడి చేసేటప్పుడు నూనె పడిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా ఉందో చూడండి.
నేను పెట్టినా నీకు అమ్మా?
వద్దు డాడీ, నేను తింటా.
ముందు మా వారు టేస్ట్ చూసి చెప్తాడు, తర్వాత మా బుడ్డమ్మ వచ్చింది.
సూపర్.
సూపర్గా ఉందా? అది చూపు.
సూపర్.
ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయా?
అన్నీ పర్ఫెక్ట్ సరిపోయింది. ఎక్కువ తక్కువ, ఎక్కువ లేదు తక్కువ లేదు.
ఇది ఒక ముద్ద పట్టు, తర్వాత
కూతురు పెట్టు ముందు.
పెడతా పెడతా, తీబాకండి, పిల్ల ఎక్కువ తినకూడదు.
నువ్వు తినడానికి లేదు కానీ పిల్ల తినడానికి ఎక్కువ లేదు అంట మరి.
మరి నేను కూడా తినకూడదు కదా, ఆయన చెప్పాడు కదా డాక్టరు. నిదానంగా తిను. ఒక గంట ఆలోచించిద్ది సైంటిస్టు ఉప్పు కారాలు చెప్పటానికి.
బాగుంది మమ్మీ.
బాగుందా? ఇదిగో. పర్లా పర్లా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా వారే చెప్పారంటే చాలా బాగున్నట్టు. ఆయన అన్నీ కరెక్ట్గా చెప్తాడు ఫ్రెండ్స్. సరే friends, bye friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.